రక్త సంబంధం తొమ్మిదో భాగం. ఏదో అనుకున్నాను కానీ నువ్వు పాఠాలు బాగా చెప్తావు కాంచన, thank you. ఇక పాఠానికి వద్దాం. అన్నయ్యది ఏఓ అని అనుకున్నాం కదా, అంటే ఆయన రక్తంలో ఆ ఏ అత్తయ్య నుంచి వచ్చి ఉండాలి కదా. ఆ తర్వాత నీది ఓ గ్రూప్ అయింది. అంటే నీలో కూడా మావయ్య గారిలాగా ఓఓ అన్న బ్లడ్ గ్రూప్ జీన్స్ ఉన్నాయన్నమాట. ఒక ఓ మావయ్య నుంచి వచ్చింది, ఇంకో ఓ అత్తయ్య నుంచి వచ్చింది. అంటే అత్తయ్య గ్రూప్లో ఏఓ అన్న జీన్స్ ఉన్నాయని తెలిసిపోతున్నది కదూ. ఇదేదో డిటెక్టివ్ ఆర్గ్యుమెంట్ లాగా ఉందే. ఎక్సలెంట్. సో అమ్మ గ్రూపు టెస్ట్ చేయకుండానే కనిపెట్టేశావన్నమాట. బాగుంది. కాంచన నవ్వింది. చక్కగా చెప్పావు. డిటెక్టివ్ లాగానే పరిశోధించి అంటున్నాను. అత్తయ్య గ్రూపు ఏ అయితే సుభద్రకి బి గ్రూప్ ఎలా వస్తుంది చెప్పు? సుభద్రది ఏ గ్రూప్ కానీ ఓ గ్రూప్ కానీ అయి ఉండాలి. కాంచన వాదనలో తప్పుపట్టే అంశం లేసమాత్రం కూడా అతనికి తట్టడం లేదు. అంటే సుభద్ర గ్రూప్ బి అయ్యే ఛాన్స్ లేనే లేదు. కానీ ఖచ్చితంగా సుభద్ర గ్రూప్ బి అని ఒక్కసారి కాదు రెండుసార్లు టెస్టుల ద్వారా తెలిసింది కదా. అంతలో అతనికేదో గుర్తుకు వచ్చింది. ఏయ్ కాంచన, నువ్వు ఓ సంగతి పట్టించుకోలేదనుకుంటాను సాలోచనగా అన్నాడు వంశీ. సపోజ్ అమ్మది ఏబీ గ్రూప్ అయి ఉంటే అప్పుడు? అత్తయ్యది ఏబీ గ్రూప్ అనుకుందాం. అంటే అది ఏబీల కాంబినేషన్. అప్పుడు అన్నయ్యకి ఏ గ్రూప్ రావడానికి అత్తయ్య నుంచి ఏ, మావయ్య నుంచి ఓ వచ్చిందని, సుభద్రకి అత్తయ్య నుంచి బి, మావయ్య నుంచి ఓ వచ్చిందని అనుకోవచ్చు. మరి ఇంకేం? వంశీ అన్నాడు. అనవసరంగా బుర్ర చెడగొడుతున్నావు కదా కాంచన. నిద్ర మానుకుని జెనెటిక్స్ పాఠాలు విన్నాను కదా. ఆగు, తొందరపడకు. అత్తయ్యది ఏబీ గ్రూప్ అనుకుంటే మరి నీది ఓ గ్రూప్ ఎలా అవుతుంది బాబు? వంశీ మొహం వివరణమైంది. నిజమే, ఇదేదో చిక్కు ప్రశ్నలాగా ఉందే. సుభద్రకి ఏదీ సరిగ్గా గుర్తుండటం లేదని అందుకనే అంటున్నాను కాంచన చెప్పింది. వంశీ మౌనంగా ఉండిపోయాడు. ఇంకో సంగతి, అత్తయ్య తరపున బంధువులు ఎవరూ రారేమిటి అని అడిగితే సుభద్ర చిన్నప్పుడు జరిగిన విషయం చెప్పింది. అత్తయ్య మిక్సీ జార్కి మూత పెట్టబోతుంటే స్విచ్ ఆన్ చేశారట కదా, అప్పుడు బాగా దెబ్బలు తిన్నారట కదా, ఆ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? వంశీ అడిగాడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని పేచీ పెడుతూ మీరు ఆ ఘనకార్యం చేశారట కదా, ఆ తర్వాత అత్తయ్యని వాళ్ళ అమ్మగారు ఎందుకు రానివ్వరో చెప్పారట కదా. అవును, అయితే? ఆ సంగతి చెప్తూ కూడా సుభద్ర పూర్తిగా లాజిక్ లేకుండా మాట్లాడింది. లాజిక్ లేకుండా అంటే? వంశీ అడిగాడు. అత్తయ్యకి మావయ్యని పెళ్లి చేసుకోవడం మొదట్లో ఇష్టం ఉండేది కాదట. దాంతో అత్తయ్యకి వాళ్ళ అమ్మ పైన చాలా కోపమట. అందుకనే అత్తయ్యని వాళ్ళ అమ్మగారు ఇంటికి రానివ్వరని మావయ్య చెప్పారట కాంచన చెప్పుకుపోసాగింది. అవును, నాన్న ఆ విధంగానే ఆ రోజు చెప్పారు అని అనబోయి వంశీ ఆఖరి క్షణంలో నిగ్రహించుకున్నాడు. అదేంటి సుభద్ర, నువ్వు చెప్పినదే నిజమైతే మావయ్య పైన కోపం పోయాక అత్తయ్యకి వాళ్ళ అమ్మగారి పైన కూడా కోపం పోవాలి కదా అని అంటే సుభద్ర ఒప్పుకోదే. అలా కాదు, మావయ్యని అత్తయ్య పెళ్లి చేసుకోవడం అత్తయ్య వాళ్ళ అమ్మగారికి ఇష్టం ఉండి ఉండదు.
అందుకని అత్తయ్య పైన కోపం ఉండి ఉంటుంది అని నేను అక్కయ్య అంటే కాదు కాదు నాకు బాగా గుర్తు అంటుంది. అందుకనే అంటున్నాను సుభద్రకి జ్ఞాపక శక్తి తగ్గిపోతున్నది. సుభద్రకి మతిమరుపు ఉంది అని నిర్ణయానికి రావటానికి కాంచన చెప్పిన ఉదాహరణలు రెండూ తప్పే. కానీ ఆ విషయం వంశీ బయటికి చెప్పలేకపోయాడు. ఎందుకంటే హఠాత్తుగా వంశీకి ఓ విషయం స్ఫురించింది. తమ ముగ్గురి బ్లడ్ గ్రూపుల్లో ఏదో అసంబద్ధత ఉండబట్టే డాక్టర్ ఒకటికి రెండుసార్లు బ్లడ్ గ్రూపులు చెకప్ చేయించి ఉండాలి. అవును, లేకపోతే డాక్టర్ రెండోసారి టెస్ట్ జరిగేటప్పుడు స్వయంగా ఎందుకు వచ్చినట్లు? అంతేకాదు అంతేకాదు తల్లి బ్లడ్ గ్రూప్ ఏమిటో చెకప్ చేసి ఉంటే బాగుండేది అని కూడా కామెంట్ చేశాడు ఆయన. అంటే కాంచన చెప్పిన ఉదాహరణలు తప్పు కానీ కాంచన లాజిక్ మాత్రం సెంట్ పర్సెంట్ కరెక్ట్ అన్నమాట. అంటే తమ ముగ్గురిలో ఒకరు అక్రమ సంతానం, అందులో సందేహం లేదు. ఛ, ఆ సంగతి తలుచుకుంటేనే అతని ఒళ్ళు జుగుప్సతో జలదరించింది. సుభద్రకి మతిమరుపు లేదు అన్న సంగతి కాంచనకి తెలిస్తే ఈ రహస్యాన్ని కూడా కాంచన పసిగట్టేస్తుంది. సుభద్ర గ్రూప్ బి అయి ఉండదు, సుభద్రకి జ్ఞాపకం లేదు అని కాంచన అనుకుంటున్నది. కానీ పదే పదే ఆ సంగతి సుభద్రతో అంటే హాస్పిటల్ నుంచి రిపోర్ట్ తీసుకువచ్చి కాంచనకి చూపించే ప్రమాదం ఉంది. అప్పుడేముంది, తమ బండారం బయటపడుతుంది. నో, అలా జరగకూడదు. వంశీ గొంతు సవరించుకున్నాడు. ఎలా చెప్పాలి? ఎలా ఒప్పించాలి? ఎంతో ప్రయత్నిస్తే గాని అతని గొంతు పెగల్లేదు. కాంచన, ఓ సంగతి. ఏమిటి వంశీ? కాంచన అతని వంక తిరిగింది. ఆమె మొహంలోకి సూటిగా చూడలేకపోయాడు వంశీ. ఆ అక్రమ సంతానం తనేనేమో. లైట్ ఆపే మిషతో తల తిప్పుకున్నాడు. చీకట్లో అయితే బెస్ట్. ఏమిటి వంశీ? ఇంకోసారి అడిగింది కాంచన. వణుకుతున్న గొంతుని అతి కష్టంపైన కంట్రోల్ చేసుకున్నాడు వంశీ. నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తున్నది కాంచన. సుభద్రకి నువ్వు అన్నట్లుగా మతిమరుపు బాగా పెరిగిపోతున్నది. అయితే ఒకటి, ఆ సంగతి నువ్వు ఇప్పుడు డైరెక్ట్గా సుభద్రతో అనకు. ఎందుకు? ఎందుకు అంటే అంటే వంశీ తడుముకున్నాడు. ఏదో కల్పించి చెప్పాలి. నీకు తెలుసు కదా, నెర్వస్ అయిన కొద్దీ ఆ మతిమరుపు లక్షణం పెరిగే అవకాశం ఉంది. మనం పదే పదే నీకు మతిమరుపు నీకు మతిమరుపు అని అంటూ ఉంటే తను వర్రీ అయ్యి ఇంకా జ్ఞాపకశక్తిని కోల్పోతుందేమో. కాంచనకి ఆ వాదన పూర్తిగా నచ్చలేదు. పైగా అసలే అమ్మా నాన్న ఆరోగ్యం గురించి వర్రీ అవుతున్నది. ఇప్పుడు సుభద్ర జ్ఞాపకశక్తి ఇలా ఉంది అంటే తనకి వర్రీ ఇంకా పెరుగుతుందేమో. ఈ వాదన కొంతవరకు సబబుగానే ఉంది అనుకుంది కాంచన. నిజమే వంశీ, రేపు ఆపరేషన్ అయ్యాక నాన్న కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి కొత్త చిరాకులు తీసుకురావడం ఎందుకు? You are correct Vamsi. Kanchana ఒప్పుకోవడంతో వంశీలో ధైర్యం పెరిగింది. అందుకనే సుభద్ర గురించి ఎవరితోనూ చర్చించకు, చివరికి వదినతో అన్నయ్యతో కూడా. సరే అన్నట్లు కాంచన తల ఊపింది. అలాగే సుభద్ర ముందు నీ బ్లడ్ గ్రూప్ పలానా అవదు అన్న ప్రసక్తి తీసుకురాకు. తనని ఈ విషయంలో ఛాలెంజ్ చేయకు. ఒకవేళ సుభద్ర నా బ్లడ్ గ్రూప్ సందేహం లేకుండా పాజిటివ్ వదిన అని అంటే సరే అని ఒప్పేసుకో, అంతేకాని వాదన పెంచకు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనకి అమ్మా నాన్నల ఆరోగ్యం ముఖ్యం. ఆ తర్వాత మెల్లగా సుభద్ర మతిమరుపు తగ్గే విధానం ఏమిటో ఆలోచిద్దాం. ఓకే? నువ్వన్నీ లైట్గా తీసుకుంటావని అనుకునేదాన్ని వంశీ, కానీ నువ్వు బాగా లోతుగా ఆలోచిస్తావు కాంచన అంది ఆవలిస్తూ. ఈ సంగతి లైట్గా ఎలా తీసుకోగలను కాంచన? ఇది మా కుటుంబ ప్రతిష్టకు సంబంధించిన విషయం.
అనుకున్నాడు వంశీ. వంశీకి నిద్ర రాలేదు. ఆ విషయాన్ని లోతుగా ఆలోచిస్తున్న కొద్దీ అతని మతి పోతున్నది. మా అమ్మానాన్నలకి ముచ్చటగా ముగ్గురం సంతానం అని మురిసిపోయే అతనికి అందులో ఒకరు అక్రమ సంతానం అన్న సంగతి ఇంత స్పష్టంగా తెలిసిపోయాక అతని గుండె జుగుప్సతో కొట్టుమిట్టాడుతున్నది. హృదయం అసహ్యంతో ఉడికిపోతున్నది. మనసు ఆవేదనతో రగిలిపోతున్నది. ఛ! ఎంత ఘోరమైన విషయం! ఎలా ఈ కఠోర సత్యాన్ని భరించడం? ఎలా ఈ విషసమానమైన నిజాన్ని జీర్ణించుకోవటం? ఈ హాలాహలాన్ని ఎలా దిగమింగటం? ముల్లులా పొడుస్తున్న ఈ వాస్తవాన్ని ఎలా ఎదుర్కోవటం? నిలువునా దహించి వేస్తున్న ఈ యథార్థాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం తనకి ఉందా? వంశీ పక్కకి చూశాడు. చిరుచీకట్లో కూడా కాంచన సుఖనిద్రలో ఉందని తెలిసిపోయింది. ఈ విషయాన్ని కాంచనకి తెలియకుండా దాయాలి. అసలే ఒట్టి మనిషి కాదు. ఇప్పటి స్థితిలో అసలు తట్టుకోలేదు. అయినా ఒక్క కాంచన అనే కాదు, ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడాలి. ఎవరికీ ఈ రహస్యం తెలియకుండా తొక్కి పెట్టాలి. అది తన వల్ల సాధ్యపడుతుందా? వంశీ మెల్లగా లేచాడు. కాంచన గాఢ నిద్రలోనే కాస్త పక్కకి ఒత్తిగిల్లింది. ఆమెని ఓ క్షణం పరికించి అప్పుడు కదిలాడు వంశీ. బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. కుడిపక్క ఉన్న గదిలో తల్లి, చెల్లెలు పడుకున్నారు. అటు చూడాలంటేనే అతనికి మనస్కరించలేదు. ఎందుకు చేశావమ్మా ఇలాంటి పని అని అతని మనసు రోదించింది. పాపం తండ్రి. ఆయన అమాయకంగా అందర్నీ సమానంగా తన అక్కున చేర్చుకున్నాడు. అందరూ తన పిల్లలే అని గుడ్డిగా నమ్మి ముగ్గుర్నీ ఏ తేడా లేకుండా ప్రేమించాడు. ముగ్గురికి తన జీవితాన్ని పంచాడు. అంత మంచి మనిషిని మోసం చేయడానికి ఆవిడికి మనసు ఎలా వచ్చిందో? అయినా నుదుటిన పెద్ద బొట్టుతో కళకళలాడే మొహంతో పవిత్రంగా కనబడే తల్లి అలాంటి మనిషి అని ఎవరైనా ఊహించగలరా? నిజమే, తల్లి రూపాన్ని తలుచుకుంటేనే అతనికి నా ఊహ తప్పేమో, ఏదో పొరపాటు జరిగిందేమో అన్న ఆలోచన కలిగింది. నో, పొరపాటుకి ఎక్కడా ఆస్కారం లేనేలేదు. ఒకటి రెండుసార్లు టెస్టులు చేయించాడు ఆ డాక్టర్. పొరపాటు ఎలా జరుగుతుంది? డాక్టర్! ఆయన్ని తలుచుకోగానే వంశీ మనసు కలుక్కుమంది. ఎవరికీ ఈ రహస్యాన్ని తెలియకుండా జాగ్రత్త పడాలి అనుకున్నాడు తను. ఎంత పిచ్చితనం! ఎంత అవివేకం! ఈ రహస్యాన్ని ముందుగా పసిగట్టిన వ్యక్తి ఆ డాక్టర్. ఆయన అనుమాన నివృత్తికే రెండోసారి టెస్టులు చేయించాడు. ఛ! రేపటినుంచి ఆయనకి మొహాన్ని ఎలా చూపించాలి? డాక్టర్ మా నాన్నగారికి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగితే ఆయన ఏమన్నాడు? వంశీ, మిమ్మల్ని చూస్తుంటే ఓ హ్యాపీ ఫ్యామిలీ ఎలా ఉంటుందో అర్థమవుతున్నదయ్యా. Don't worry, నాన్నగారి భరోసా నాదే అన్నాడు. హ్యాపీ ఫ్యామిలీ అట. ఇదేం హ్యాపీ ఫ్యామిలీ? మిగిలిన వారి సుఖ సంతోషాల గురించి తనకు తెలియదు కానీ తను మాత్రం ఇక హ్యాపీగా ఉండలేడు. వంశీ అప్రయత్నంగా లేచి నుంచున్నాడు. అతనికి ఎడమ పక్కగా ఉన్న బెడ్రూంలో మురళి, అంజలి పడుకున్నారు. గదిలో నుంచి మురళి గురక సన్నగా వినబడుతున్నది. అన్నయ్య అదృష్టవంతుడు. అతనికి ఈ విషయం తెలియదు. అన్నయ్యకే కాదు, వదినకి, చెల్లెలికి, కాంచనకి ఎవరికీ తెలియదు. అందరూ అదృష్టవంతులే. తనే, నిజంగా తనే దురదృష్టవంతుడు. ఇలా పైకి చెప్పుకోలేక కుమిలిపోతూ, లోపల దాచుకోలేక సతమతమవుతూ బతకడమే ఇక తనకి మిగిలింది. సోఫాలోకి కూలబడ్డాడు వంశీ. చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో అతనికి తెలియదు. తెల్లవారుజామున కాంచన అతన్ని లేపింది. ఏమిటి వంశీ, ఇక్కడ పడుకున్నావేమిటి? తుల్లిపడి లేచాడు వంశీ. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయని గమనించిన కాంచన నీకు మినిమం ఇంకో గంట నిద్ర కావాలి వంశీ, లే లోపలికెళ్ళి పడుకో అంది. వంశీ లోపలికి వెళ్ళి మంచం పైన పడ్డాడు. కళ్ళు మూసుకున్నాడు. కానీ నిద్ర అతనికి దూరమైంది. క్రమంగా చెల్లెలు వదిన నిద్రలేచి కాంచనతో మాట్లాడడం అతనికి సన్నగా వినబడుతూనే ఉంది. అసహనంగా పక్కపైన దొల్లే ఓపిక లేదు అనుకుంటూ మంచంపై నుంచి లేచాడు. పది నిమిషాల తర్వాత అతను డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి సుభద్ర అతన్ని పలకరించింది. ఏమిట్రా అలా ఉన్నావు, ఒంట్లో బాగా లేదా అని అడిగింది. కొంచెం తలనొప్పిగా ఉంది అన్నాడు వంశీ. నిజానికి అతను తల బద్దలవుతున్నట్లుగానే, ఆల్రెడీ బద్దలైనట్లుగానే ఉంది. అతన్ని ఇంకా ఏదో ప్రశ్న అడగబోయిన సుభద్ర తల్లి రావటం గమనించి లేచింది. ఆవిడ వంశీని చూసిన మరుక్షణం, ఏమైంది వంశీ, కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో తెలుసా అంది. వంశీ జవాబు ఇవ్వలేదు. తల తిప్పుకున్నాడు. జ్వరం ఏమన్నా ఉందా అంటూ ఆవిడ అతని నుదురు తాకబోయింది. ఒక ఉదుటున కుర్చీ వెనక్కి జరుపుకుని చివ్వున లేచాడు వంశీ. సుభద్ర, కాఫీ అక్కడికి తీసుకురావా అంటూ బెడ్రూంలోకి నడిచాడు. కొడుకు తీరుకి ఆవిడ విస్తుపోయింది. చిన్నన్నయ్యకి తలనొప్పిగా ఉందట అమ్మా వివరణ ఇస్తున్నట్లు సుభద్ర చెప్పడంతో ఆమె కాస్త సర్దుకుంది. పాపం, అన్ని విషయాలు వాడే చూసుకోవాల్సి వస్తున్నది అంది. అత్తగారికి కాఫీ అందిస్తూ కాంచన, మావయ్య అన్ని పనులు చేస్తూ ఉండటంతో వంశీకి అలవాట్లేదు కదా, ఇలాంటప్పుడైనా నేర్చుకోవాలి కదా అత్తయ్య అంది. వాడికి కాఫీతో పాటు టాబ్లెట్ కావాలేమో కనుక్కో కాంచన, వాడిని ఎప్పుడు ఇలా చూడలేదు అంది ఆవిడ. అప్పటినుంచి చిన్న కొడుకు ప్రవర్తన ఆమెకి చాలా చిత్రంగా తోస్తూనే ఉంది. వంశీ సూటిగా తల్లి ముఖంలోకి చూడడం లేదు. ఆమెతో పన్నెత్తి మాట్లాడడం లేదు. అయితే ఐసీయూలో ఉన్న భర్తని అందరూ సందర్శించే అవకాశం రావటం, ఆయనకి రెండు మూడు రోజుల్లో మేజర్ ఆపరేషన్ ఉంటుందని డాక్టర్ చెప్పడం మొదలైన విషయాల వల్ల ఆమెకి వంశీ వింత ప్రవర్తన గురించి ఎక్కువగా ఆలోచించే సమయం చిక్కలేదు. తండ్రిని చూడ్డానికి వెళ్ళినప్పుడు కూడా వంశీ గుండె రగిలిపోతున్నది. శారద, నువ్వు కంగారు పడితే పిల్లలు ఇంకా కంగారు పడతారు, అది గుర్తుంచుకో అని తండ్రి తల్లితో అంటుంటే వంశీకి ఆయన పైన జాలి కలిగింది. తండ్రి ఎంత అమాయకుడు, ఆవిడ ఎంత మోసం చేసిందో ఆయనకి తెలియనే తెలియదు కదా అనుకున్నాడు. ఆల్రెడీ నా గురించి వాళ్ళు వర్రీ అవుతున్నారు, దానికి నీ బరువు కూడా కలపకు సూర్యనారాయణ భార్య చేతిని సన్నగా తడుతూ అన్నాడు. ఆవిడ సరే అన్నట్లు తల ఊపింది. ఆయనను చూస్తూ ఉండిపోయింది. నాన్న, మీరిక మాట్లాడకండి, అలసిపోతారట సుభద్ర హెచ్చరిస్తున్నట్లు అంది. మురళి, అంజలి, కాంచన అందరూ ఆయనకి ధైర్యం చెప్తున్నట్లు మాట్లాడారు. ఒక్క వంశీ మాత్రం నోరు విప్పలేకపోయాడు. ఆ సంగతిని ఎవరూ గమనించలేదు. ఐదు నిమిషాలు కుటుంబ సభ్యులు ఆయనతో గడిపాక ఇక చాలు అన్నట్లు నర్సు వచ్చి నిలబడింది. అందరూ బయటికి నడిచారు. వంశీ వెనక్కి తిరిగి తండ్రి వంక చూశాడు. ఆయన అలసటతో కళ్ళు మూసుకుని ఉన్నాడు. అప్రయత్నంగా ఒక్క క్షణం ఆగాడు వంశీ. ఆయనని పూర్తి ఆరోగ్యవంతుడిగా చూడాలంటే ఎన్ని రోజులు ఆగాలో.
వంశీ తిరిగి కదలబోతుంటే అతని చూపులు తల్లి చూపులతో కలిశాయి. ఆవిడ కూడా వెళ్లకుండా ఆగినట్లుంది. వంశీ చివాలున తల తిప్పుకున్నాడు. ఇంటికి వస్తుంటే కాంచన అతనితో గుసగుసగా అంది. వంశీ, మావయ్యకి ఇంకో నాలుగు రోజుల్లో ఆపరేషన్ అని డాక్టర్ అన్నాడు కదా! ఆనాటికి నీ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే నువ్వు రక్తం ఇవ్వటానికి డాక్టర్ ఒప్పుకోడు. జ్వరం ఉన్నవారి నుంచి, ఒంట్లో నలతగా ఉన్నవారి నుంచి రక్తం తీసుకోరు తెలుసా? తండ్రికి రక్తదానం చేయాలని వంశీ ఎంతగానో కోరుకుంటున్నాడని కాంచనకి తెలుసు. అవును కదూ అనుకున్నాడు వంశీ. అప్పుడే అతనికి ఇంకో విషయం స్ఫురించింది. తండ్రి ఆపరేషన్ అయ్యేంతవరకు మిగిలిన విషయాల గురించి ఆలోచించడం మంచిది కాదు. ఏవేవో ఊహించుకుని ఇలాంటి కీలకమైన సమయంలో మనసు కలవరపరుచుకోవడం ఎందుకు? తండ్రి ఆపరేషన్ జయప్రదంగా ముగిసి ఆయన ఇంటికి వచ్చాక అప్పుడు తల్లిని ఎలాగైనా ఒప్పించి గ్రూప్ ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అయినా తల్లిపైన తనకి అంతర్గతంగా ద్వేషం ఉందన్న సంగతి బహిర్గతమయ్యే విధంగా ప్రవర్తించడం తప్పు కదా! ఆవిడ పైన తనకి ఎంత కోపం ఉన్నా పైకి నవ్వుతూ ఉంటే ఎవరికీ అనుమానం రాదు కదా! వంశీ బైక్ పక్కగా ఆపాడు. తన వంక ప్రశ్నార్థకంగా చూస్తున్న భార్యతో thanks Kanchana. ఇప్పుడు మనం ముందుగా క్రాస్ చేయాల్సింది నాన్న ఆపరేషన్ని. ఆ తర్వాత మిగిలిన విషయాల గురించి ఆలోచించాలి. మిగిలిన విషయాలా? అంటే? అయోమయంగా అడిగింది కాంచన. మిగిలిన విషయాలు అంటే? వంశీ తడబడ్డాడు. మిగిలిన విషయాలు అంటే మా ప్రిన్సిపాల్ గురించి. ఇన్ని రోజులు నేను సెలవు పెట్టానని వాడు పళ్ళు పటపటలాడిస్తున్నాడట. అబద్ధం నీడలో తప్పుకున్నాడు.